మనం కూడా సంపదలు వృద్ధి కావాలంటే మనము ఇత్తనం వేస్తే పైరు వస్తుంది, పంటలు వస్తాయి. అదే రకంగా మనం గమనించాల్సిన విషయాల్లో కూడా మనకు మంచి జన్మ రావాలన్నా, మంచి ఉత్తమోత్తంగా ఉండాలన్నా, అష్టభోగాలు అనుభవించాలన్నా కూడా మానవుడు ఉన్న దాంట్లో కించిత్తైనా సరే, కొద్దిగైనా సరే మనం దానం ధర్మము పది వంతైనా సరే దాన ధర్మాలు చేస్తుండాలి. ధనధాన్యాన్ని చేసిన ధనదానము అన్నీ కూడా దాన ధర్మాలు చేశామంటే వంశవృద్ధి కూడా జరుగుతుంది, ఇక గృహవృద్ధి అవుతుంది, అన్నీ కూడా ఉత్తమ ఫలితాలు ఉంటుంటాయి. అది పుణ్యతీర్థాలలో, పుణ్యక్షేత్రాలలో, దేవాలయ పరిసర ప్రాంతాల్లో చేసే దానాలు చాలా ఉత్తమంగా ఉంటాయి. ఇక ఇంటిలో కూడా చేస్తుంటాం దాన ధర్మాలు కూడా, అవి కూడా కొంత ఫలితాలు కూడా వస్తుంటాయి. పుణ్యక్షేత్రాల్లో దేవాలయం చేసే దానాల మటుకు, పుణ్యతీర్థాల్లో చేసే దానాల మటుకు ఇంకా విశేష ఫలితాలు ఉంటుంటాయి. మనకు దశదానాలు ఉంటాయి. దశదానాలలో మొదట మనం గోదానం అంటుంటాము. మనం గోదానం చేశామంటే మన మన తండ్రి వర్గం వారు, తల్లి వర్గం వారు నరకలోకాలు పోయినా కూడా పుణ్యలోకాలకు వచ్చే అవకాశం ఉంటుంది. తల్లి వర్గము, తండ్రి వర్గము అలాంటి అవకాశంగా అని దానాలు చెబుతుంటాము. అందుకే గోదానం అంటుంటాము. ఈ యొక్క వైతరణి నది దాటాలంటే మన పితృదేవతలు కూడా తరించి స్వర్గలోకాలు పోతారు అని కూడా నానుడి ఉంది. అది కూడా కొన్ని కొన్ని పురాణాల్లో, గరుడ పురాణాల్లో కూడా అన్ని విశదీకరించారు. ఈ గోదానం కూడా చాలా పవిత్రమైనది. అన్ని సంవత్సరాల వరకు వారు పుణ్యలోకాల్లో ఉంటారు. కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని లక్షల సంవత్సరాలు ఈ గోదానం వల్ల కూడా మంచి వర్తిస్తుంది. మనకే కాకుండా మన వంశాభివృద్ధి జరుగుతుంది. మన వంశస్థులకు, తర్వాత మన వంశంలో ఉన్న వారికి కూడా వారికి కూడా ఉపయోగపడుతుంది ఈ గోదాన ఫలితము అని చెప్తుంటాము. ఈ గో సంపద కూడా సమృద్ధిగా ఉంటుంది మనం గోదానం చేశామంటే. ఇది విశేష ఫలితము. తర్వాత భూదానం అంటుంటాము. భూమికి దానం చేశామంటే మనకు కూడా భగవంతుడు భూమి కూడా ఇస్తుంటాడు. దీని ఫలితం కూడా ఉంటుంది. మనం ఏది దానం చేశామంటే అది కూడా మనకు విశేషంగా ఉంటుంది. ఇంకా సువర్ణ దానము అందరికి కూడా ఇష్టం ఉంటుంది. బంగారు దానం అంటుంటాము, సువర్ణ దానము. ఈ సువర్ణ దానం చేశామంటే అన్ని విధాలు కూడా మనకు గృహంలో కానీ, అన్ని విధాలు కూడా సువర్ణ ఆభరణాలకు కానీ, అన్ని సువర్ణాలకి కూడా కొరత లేకుండా ఉంటుంది. ఇది ఫలితాలు ఉంటుంటాయి. ఇక అంటే పితృదేవతలు కూడా పుణ్యగతులు ఉంటుంటాయి. ఇంకా ఏమంటాము, తిలదానం అంటుంటాము, నువ్వుల దానం. నువ్వుల దానం చేశామంటే మనకు పంటలకు, పైర్లకు కూడా అన్నీ కూడా మనకు మంచి అభివృద్ధి జరుగుతుంది. శని ప్రభావం కూడా తొలగిపోతుంది నువ్వుల దానం వల్ల కూడా.
ఇక రజత దానం, వెండి దానం చేశామంటే ఆ యొక్క సంపద కూడా మన ఇంట్లో అష్టభోగంగా ఉంటుంది. అది కూడా మనం గమనించాల్సి. ఇంకా బెల్లం దానం చేస్తుంటాము, శాఖపాకాలు దానం చేస్తుంటాము. కొన్ని వేల మంది కూడా అన్నదానం చేసిన ఫలితం కూడా ఉంటుంది. ఈ పదార్థాల కింద దానం చేశారంటే ఛత్రదానం చేస్తుంటాము. ఛత్రదానం అంటే గొడుగు దానం చేస్తాము. దీనివల్ల కూడా ఒక జీవిని, పితృదేవతలను కూడా వారిని నీడ ప్రాంతంలో ఉంచేట్టుగా కూడా దాని ఫలితాలు కూడా ఉంటుంటాయి. ఇక పాదరక్ష దానం అంటుంటాము. మన పితృదేవతలు వాళ్ళకు వారికి కూడా మోక్షగతులు ఉంటాయి. వారు కూడా సుఖానంగా ఎలాంటి సుఖ ప్రయాణంగా చేస్తుంటారు అని కూడా నానుడు ఉంది. ఈ యొక్క పాదరక్ష దానంలో కూడా ఉంది. ఇక జీవి కూడా దాహం వేస్తుంటుంది, పితృదేవతలు కూడా. ఆ దాహము నీ యొక్క చెంబు దానం చేస్తాము, గ్లాసు దానం చేస్తుంటాము. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటుంటాయి. దాహం తీర్చిన ఫలితం ఉంటుంది. భోజనం చేసడమే ముఖ్యం కాదు, భోజనంతో పాటు కూడా దాహం కూడా తీర్చాలి అని కూడా వేదశాస్త్రాల్లో కూడా ఉంది. ఇక మనం ఏం చేస్తుంటామంటే ఇంకా ఇంకా కొన్ని కొన్ని దానాలు కూడా నీ దానం చేస్తాము, విశేష భోజనాలు పెట్టిన ఫలితం వస్తుంది. ఒక కొన్ని హోమాలు చేసిన ఫలితం కూడా ఉంటుంది. ఇది కూడా మనం గమనించాల్సిన విషయము. ఇంకా అన్ని విషయాలు కూడా లవణ దానం చేస్తాము, ఇది కూడా ఒక పదార్థం ఉంటుంది. దీనివల్ల కూడా మంచి ఉత్తమ గతులు ఉంటుంటాయి, పుణ్యలోక ప్రాప్తి కూడా వస్తుంది. ఇవి కూడా మనం గమనించాల్సిన విషయంలో వస్త్రదానం చేస్తుంటాము. కొన్ని లక్షల మందికి, పేదల మంది కూడా ఆ వస్త్రం దానం చేసిన ఫలితం కూడా ఉంటుంది. ఇట్లా దశదానాల్లో కూడా మంచి ముఖ్యమైనవి ఉన్నా ఉన్నాయి దానాలు కూడా. కించిత్తైనా కూడా మనం చేశామంటే, మనము మనస్ఫూర్తిగా చేశామంటే విశేషమైన ఫలితాలు కూడా ఉంటాయి. అందరూ కూడా ఉన్నదానిలోనే మీరు కూడా ధన సాయం కానీ, ఏదైనా ధాన్య సాయం కానీ, వస్త్ర సాయం కానీ ఏదైనా కూడా మనస్ఫూర్తిగా ఆ భగవంతుడి చెట్టుగా మీరు సమర్పించాలంటే విశేషమైన ఫలితాలు కూడా వస్తుంటాయి. ఇది అందరూ కూడా గమనించాల్సిన విషయాలు. చాలా పుణ్య కార్యక్రమాలు. అందరూ కూడా ఈ దాన ధర్మాలు చేసి మంచి ఫలితాలు పొందవలసిందిగా, విశేష ఫలితాలు ఫలితాలు పొందవలసిందిగా అందరినీ మనసారా కోరుతున్నాము.